గిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కే పన్నతిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்ல சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு இது என்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமேவ நல்கு.
ఎట్లయితే మనం క్రికెట్ మ్యాచ్ ఆడితే నేరుగా ఫైనల్స్ ఆడినారు కదా, మొదలు ఇండివిజువల్ ఒక్కొక్క టీం ఒక్కో టీం ఆడి తర్వాత semi final, quarter final, semi final, final. భక్తిలో కూడా మా స్టెప్స్ ఉన్నాయి. ఏ విధంగా స్టెప్స్ భక్తిలో? మొట్టమొదటి అద్వేషం, అంటే ఎవరిని ద్వేషించకుండా ఉండడం ఫస్ట్ స్టెప్. మనం భక్తి మార్గంలో పోతున్నామంటే ఎవరి పట్ల ద్వేషం అనేది అసలు ఉండకూడదు. లేనప్పుడు మాత్రమే మనం భక్తి మార్గంలో ఉన్నట్టు లెక్క. మనం ఎన్ని గుళ్ళకు పోయినా ఒకరి మీద ద్వేషం ఉందనుకోండి, అది భక్తి మార్గం లేనట్టే మనం. అంటే పరమాత్మను పొందాలంటే ఏం కావాలి? ఒకటి భక్తి యోగం ద్వారా పరమాత్మను పొందాలి, లేకపోతే మన జ్ఞానంతో పరమాత్మను పొందాలి. జ్ఞానం మనకి ఎట్లా ఉండదు. ఈ కలియుగంలో పుట్టిన వాళ్ళ జ్ఞానం ఎక్కడ ఉంటుంది? అనంతం, ఎప్పటికి పూర్తి కాదు జ్ఞానం అనేది. కాబట్టి భక్తి యోగంలో, భక్తి మార్గంలో మనం పరమాత్మను పొందాలి. మొట్టమొదటి అద్వేషం. రెండవది అనుకూలం. అంటే ఇక్కడ ఏం చెప్తారంటే అద్వేషానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. ఎటువంటి ఎగ్జాంపుల్ చెప్తారు అద్వేషానికి అంటే, పరమాత్మ దగ్గరికి ఒక ఆళ్వారు చేరుతుంటారు. ఆయన వెళ్ళి పరమాత్మ అంటారు, స్వామి నన్ను పొందిన ఏ విధమైన మోసం చేసినా వదిలిపెట్టిపోకు. అంటే నువ్వు వదిలిపెట్టిపోయినా నీ కృపనే, నన్ను యాక్సెప్ట్ చేసినా నీ కృపనే. కాబట్టి పరమాత్మపై ఎటువంటి ఎవరిపై ఎటువంటి ద్వేషం లేని వాడై ఉండాలి. అట్లా మనం ఎట్లయితే తిరుప్పావై ఎందుకు చేస్తున్నాం నెల రోజుల నుంచి మనం అందరం కూడా లౌకిక విషయాలకు దూరంగా ఉండి మనం పరమాత్మను ఎట్లా చేరుకోవాలనే విషయం తెలుసుకుంటాం. అంటే లౌకికంగా మనం నిత్యజీవనం తప్పదు, నిత్యజీవనంతో పాటు పరమాత్మను ఎట్లా చేరుకోవాలని ఆండాళమ్మవారు మనకు చెప్పిన విషయం అనమాట. అంటే అన్ని వదిలేసి రమ్మని చెప్పలేదు ఆండాళమ్మవారు ఎక్కడ కూడా.
తర్వాత ఆనుకూల్యం. ఆనుకూల్యం అంటే ఏమిటి? ఇప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు గుడికి వెళ్ళలేం. అయితే మనం పక్కింటి వాళ్ళు మంచిగా వెళ్తున్నారు, అబ్బా మనం పోకపోయినా పర్లేదు కానీ వీడు పోకుండా ఉండాలని అనుకోకూడదు. వాళ్ళు పోతున్నారు కదా, వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామని ఆలోచన చేయాలి. అంటే కొందరు ఇక్కడ తిరుపతి వెళ్తుంటారు, మనం వెళ్ళలేకపోతుంటాం. వెళ్ళినప్పుడు ఏం చేయాలి? అయ్యా మీరు అక్కడ పోతున్నారా, మీకు ఏమైనా సహాయం కావాలన్నా, మీరు అక్కడ కూడా నేను ఏం సహాయం చేయగలను అడగాలి. దాన్ని ఆనుకూల్యం అంటారు. అంటే ఇది రెండో స్టెప్. ఈ అద్వేషం లేనప్పుడే ఆనుకూల్యం వస్తుంది. ద్వేషం ఉంటే అనుకూలం రాదు కదా. మన ద్వేషం ఉంటే పక్కవాడిని ఎందుకు అనుకూలంగా అవుతాం మనం? కాబట్టి చూడండి ఒక్కొక్క స్టెప్: అద్వేషం, తర్వాత ఆనుకూల్యం, తర్వాత దివ్యనామధారత్వం. చూడండి ఇంట్లో మీలో చాలామంది పేర్లు ఇప్పుడంటే ఏదో చిట్టి పొట్టి టింకు పింకు అని పెట్టుకుంటున్నారు. వెనకటి కాలంలో ఆ పేర్లు పెట్టకపోయే దేవుని పేర్లు పెట్టుకునేది. అంటే ఈ విధంగానే దేవుణ్ణి తలుచుకుంటాం రోజు అని చెప్పి నరసింహ అని పెట్టుకునేది, యాదగిరి అని పెట్టుకునేది, లేకపోతే కృష్ణ అని పెట్టుకునేది, రామ అని పెట్టుకునేది, దేవుని పేర్లే పెట్టుకునేది అందరు కూడా. విష్ణు సహస్రనామంలో 1000 పేర్లు ఉన్నాయి ఆ విష్ణువుకి. ఆ పేర్లు పెట్టుకుని ఆ పేరు తలుచుకోవడమే ఒక భక్తి. పొద్దున్న లేచేది భక్తి. భాగవతంలో అజామలుడు అనే ఒక ఆయన ఉంటాడు అన్నమాట. ఈ అజామలుడు ఏం చేస్తాడంటే ఈయన మంచి మంచి అన్ని విధమైన శాస్త్రాలు నేర్చుకుంటాడు. చేసుకొని బాగా రాజుగారి దగ్గర మంచి బహుమతులు పొంది బాగా సంపాదించేస్తాడు. సంపాదించిన తర్వాత ఏమవుతుందంటే కొద్దిగా అశ్రద్ధ పెరుగుతుంది. అయ్యో మనం సంపాదించేసినాం కదా ఇంకేందని దేవుడి దగ్గర భక్తి అని ఇవన్నీ మర్చిపోతాడు. ఇక సంపాదనలో పడ్డాడు. తర్వాత ఏమైందంటే ఇక ఆయన చివరి దశ వచ్చింది. ఇక మరణించబోతున్నాడు ఆయన. ఈ మరణించబోతుంటే మరణిస్తున్నప్పుడు యమదూతలు వస్తున్నాడు. ఆ యమదూతలు రాగానే ఆయన ఒక కొడుకు పేరు నారాయణ. అరే నారాయణ ఇక్కడ రారా అని అన్నాడు. ఎవరిని పిలిచిండు? కొడుకును పిలిచిండు. ఆ పైన శ్రీ మహావిష్ణువు అనుకున్నాడు, అరే పోయేటప్పుడు నా పేరు తెలుసుకున్నాడు కదా, వీడు నా భక్తుడు, వీడిని రక్షిద్దాం అనుకున్నాడు అని విష్ణుదూతలు పంపించిండు. అక్కడ యమదూతలేమో గాలం పట్టుకుని వచ్చిండు, వీడు చేసిన పాపాలు చాలున్నాయి, వీడిని యమలోకాలు తీసుకుపోవాలని చెప్పి. నారాయణ అని ఒక్క పదం అనగానే విష్ణుదూతలు వచ్చేసిండ్రు. నేను నారాయణ అన్నాడు, ఇంత పుణ్యం చేసిండు కాబట్టి ఈయన యమలోకం తీసుకుపోయే అవసరం లేదు అని. మరి ఇప్పుడు వీళ్ళిద్దరికి ఎవరు కరెక్ట్ అంటే, స్వామి మరి 6 రోజులు వరుసగా చేయకూడని పాపాలన్నీ చేసి ఆదివారం నాడు ఒక్కరోజు టైం పెట్టుకొని నారాయణ జపం చేస్తే పాపాలన్నీ పోతాయా అంటే ఈ డౌట్ వస్తుంది. ఎందుకంటే అట్లా అజామలుడు పోయిండు కదా, మనకు కూడా ఎట్లా అవుతుందా అంటే అట్లా కాదు. ఒక్కసారి ఆ నారాయణ నామం అంటే ఒక్కసారి ఆ పేరు తెలుసుకున్నప్పుడు, ఒక్కసారి మనం ఒక తప్పు చేసాం అనుకున్నప్పుడు మళ్ళీ ఆ తప్పు చేయకూడదు. దాన్నే ప్రాయశ్చిత్తం అంటారు. ప్రాయశ్చిత్తం అంటే ఏదో చేయాల్సిన కర్మ కాదు, మన తప్పు తెలుసుకొని మరల ఆ తప్పును చేయకపోవడం ప్రాయశ్చిత్తం. అట్లా తప్పు చేయకుండా ఉండాలి. దీన్నే మనం ఏమంటామంటే దివ్యధామధారత్వం. ఇట్లా నారాయణ అని కొడుకు పేరు పెట్టుకున్నందుకు ఆయనకు యమలోకం కాకుండా విష్ణులోకం ప్రాప్తించింది.
నాలుగవది చక్రాంకితత్వం. చక్రాంకితత్వం అంటే గురువు గారి దగ్గర శంకు చక్రం సమాశ్రయం చేసుకోవాలి. అంటే గురువు సాన్నిధ్యం పొందడం అది. అంటే మనం ఏదన్నా ఎక్కడైనా మనకు లోపాలుంటే మన గురువు గారి వారి రక్షణతో మనం పరమాత్మను పొందగలుగుతాం. దీన్ని చక్రాంకితత్వం అంటారు. శ్రీ వైష్ణవంలో మొత్తం 10 రకాల భక్తులు. చక్రాంకితత్వం నాలుగవది. ఐదవది మంత్రపాఠి. ఏదో గురువు గారు చెప్తారు, నాయన నీకు ఇది మంచిది, ఈ శ్లోకం చదువుకో. అయ్యగారు రోజు మీకు వసుదేవస్తం చెప్తున్నారు రోజు, అదే మంత్రపాఠి. అట్లా శ్లోకం చెప్పుకొని ఆ శ్లోకం చదువుకోవాలి రోజు. వీలున్నప్పుడు 10 నిమిషాలు, 5 నిమిషాలు, ఎంత టైం లేకపోయినా. అంటే కొందరు ఉంటారు తెల్లవారుజామున 4 గంటలకే లేస్తారు, కానీ స్నానం మాత్రం 9 గంటలకే చేస్తారు. ఆఫీస్ 10 గంటలకు ఉంటుంది, 9 గంటలకు స్నానం చేసి ఆఫీస్ పోతారు. ఈ స్నానం ఏదో 5 గంటలకు చేసి ఓ అరగంట దేవుడి ముందు కూర్చొని నమస్కారం చేయొచ్చు కదా, దానికి టైం ఉండదు. దేవుడికి చేసే దగ్గర మాత్రం టైం ఉండదు, మిగతా అనేది టైం ఉండదు. పొద్దున పేపర్ చదవాలి, వాకింగ్ పోవాలి, టీవీ చూడాలి, న్యూస్ చూడాలి, వార్త చూడాలి, ఎవరెవరెవరి గురించి మాట్లాడుకుంటే అవన్నీ వినాలి. కానీ దేవుడి ముందర కూర్చుందామంటే దానికి మాత్రం అయ్యో టైం లేదు స్వామి, ఈరోజు ఒక్క నిమిషంలో దేవుడు ఇట్లా పెట్టి దండం పెట్టి వెళ్ళిపోతాం. ఏమనుకోడు కదా, కనిపించడు కదా ఆయన. మిగతా వాళ్ళు అయితే డైరెక్ట్ ఎఫెక్ట్ చేస్తారు మనల్ని. కాబట్టి మంత్రపాఠిత్వం, తర్వాత వైష్ణవత్వం అంటే అన్నింటిలో అర్థములు తెలుసుకోవాలి. వైష్ణవత్వం అంటే ఏదో కాదు. ఇప్పుడు మీరు తిరుప్పావై కూర్చొని ఇంత ఓపికగా మీరు అందరి అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కదా, ఇదే వైష్ణవత్వం అంటే. ఏదో కాదు, దానిపై ఆసక్తి, ఆ శ్రద్ధతో కూర్చొని ఇది మనం తెలుసుకోవాలి, ఈ విషయం ఏమిటిది అని మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా, దీన్నే వైష్ణవత్వం అంటారు. అట్లా పరమాత్మ కార్యక్రమంలో పాల్గొనాలి. తర్వాత శ్రీ వైష్ణవత్వం. శ్రీ వైష్ణవత్వం, వైష్ణవత్వం, శ్రీ వైష్ణవత్వం. శ్రీ వైష్ణవత్వం అంటే ఏమిటి అంటే మనకి దేహ సంబంధమైనటువంటి సంబంధాలను విడిచే శక్తి రావడం. ఇది ఎప్పుడు వస్తుంది అంటే కొందరికి చిన్న వయసులోనే వస్తుంది, కొందరికి 80 ఏళ్ళైనా రాదు. ఇంకా నాది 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 అని పీకలాడుకుంటూ ఇక్కడనే ఉంటారు. బాధలు కూడా అట్లే ఉంటాయి. ఇప్పుడు మీకు ఎన్ని బంధాలు పెంచుకుంటూ పోతుంటే అన్ని బాధలు ఎక్కువ అవుతూనే ఉంటాయి. బాధలు తగ్గవు కదా. ఎందుకంటే మీరు రేపటి నాడు వరకు మనవడు పుట్టాడు, మనవడు ఎవరో పోయి మార్కులు తక్కువ వచ్చి అరే వీడు చదవకపోయాని బాధ అప్పుడు కూడా కొట్టుకుంటుండేది. అరే నేను పోవాల్సిన చోటే వీడిది, నా పని అయిపోయింది, ఇంకా నేను అక్కడ పోవాలని ఆలోచించకుండా వీడికి మార్కులు రాకపోయే, వీడికి పెళ్లి కాకపోయే, వీడికి ఆస్తి లేకపోయే, ఈ బాధలనే ఉంటాం అన్నమాట. ఇది వదిలిపెట్టుకోవడం అనేది ఒక విధమైన భక్తి. తర్వాత ఏకాంతిత్వం, పరమ ఏకాంతి అని ఇట్లా 10 దశలు భక్తిలో ఉంటాయి. అయితే ఈ 10 దశలు భక్తిలో ఉన్నవి మనం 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 చేరుకోవచ్చు. ఇవి సరిపోవు. అంటే మనం పరమాత్మను చేరాలని ఏం కావాలి అంటే పెద్దలు చెప్పినమాట, ఇగో ఈ 10 నువ్వు చేస్తే పరమాత్మను చేరుకుంటావు అన్నారు. ఈ 10 మనం చేయొచ్చు. చేసినా పరమాత్మ లభిస్తారా అంటే పెద్ద పెద్ద ఋషులకే లభించలేదట పరమాత్మ. అదేం స్వామి 10 చేస్తే దేవుడు దొరుకుతాడని చెప్పిండ్రు, ఆయన వస్తలేడు, మరి చేసేం లాభం అంటే ఇంకో 2 ఉన్నాయి.
ఈ రెండు ఏమిటి అంటే మనకు ఈ రెండింటి వల్ల, జ్ఞానయోగం వల్ల ఇవన్నీ మనకు వస్తాయి. రెండే రెండు ఉంటాయి. ఒకటి భక్తృత్వం, భాగవతత్వం. భక్తృత్వం అంటే ఏమిటి అంటే పరమాత్మ యొక్క కృప ద్వారానే మనం ఆయన భక్తులు కాగలుగుతాం. మనం ఎన్ని ప్రయత్నం చేసినా కాలేము, ఆయన కృప. రెండవది భాగవతత్వం. భాగవతత్వం అంటే మన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. అంటే ఎప్పుడు కూడా పక్క వాళ్ళని తక్కువ అంచనా వేయకండి, ఈయనేం చేస్తాడు నన్ను, ఆయన ఏం చేస్తాడని. వాళ్ళు మనసులో కోరుకున్నారనుకోండి, ఇగో పలానా ఆయనకి మంచి జరుగుగాక అని చుట్టూ ఉన్న వాళ్ళు కోరుకుంటే అది అన్నిటికంటే పవర్ఫుల్. మీరు ఇప్పుడు చేసిన ఈ 10 స్టెప్ల కంటే అది పవర్ఫుల్. అందుకే అంటారు కదా, ఉన్ననాడు మంచిగా ఉన్నాయా అందరితోని మంచి పేరు తెచ్చుకోంటే, మంచి పేరు అంటే ఉట్టి పేరు కాదు, మనసు నుంచి వాళ్ళకు వీడు బాగుండుగాక అనేది రావాలి. అది అన్నిటికంటే పవర్ఫుల్ టూల్ అని ఆండాళమ్మవారు చెప్తుంది. కాబట్టి నిన్నటి పాశురంలో ఆమె అడిగినటువంటి పరికరములు ఇవి. ఏమిటి? ఈ విధంగా మాకు అన్నీ ఇచ్చి నిన్ను నువ్వు మాకు అనుగ్రహించవలసింది అని నిన్నటి పాశురంలో కోరిందన్నమాట. ఇక ఈరోజు పాశురానికి వద్దాం. ఈరోజు పాశురం కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా உந்தன்னை பாடிப் பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகயம் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோளே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடை எடுப்போம் அதன் பின்னே பால் சோரே மூடனை பெய்து முழுங்கை வார கூடியிருந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய். అత్యంత గొప్ప భాష. పరమాత్మను ఎట్లా సేవించాలి? కూడి ఎరిందు అంటే అందరము కలిసి, అందరము కలిసి పరమాత్మను సేవించాలి తప్ప నా ఒక్కదానికి అనుగ్రహం అడగలేదు. వ్రతం చేసింది ఎవరు? ఆండాళమ్మ. అక్కడ 5 లక్షల మంది గోపికలు చేస్తున్నట్టు మా ఒక్కరికి ఏమనట్లేదు. పరమాత్మ అనుగ్రహం ఎవరికి ఇవ్వాలి? అందరం కలిసి పరమాత్మ వేడదాం. ఎవరి పరమాత్మ? ఎవరైనా అంటే ఈయన గురించి చెప్తున్నారు. కూడారై, కూడారై అంటే తనతో కలవనటువంటి వారికి, కలవనటువంటి వారిని వెల్లుం సీర్ గోవిందా. మనం ఇన్ని రోజులు చదువుకున్నాం తిరుప్పావై, ఎన్నడన్నా ఒక్కనాడు గోవిందా అని పేరు వచ్చిందా? క్రికెట్ చూస్తారా? ఎంతమంది చూస్తారు క్రికెట్? ఇందులో క్రికెట్లో ఒక హ్యాట్రిక్ అనే పదం ఉంటుంది. క్రికెట్లో, ఫుట్బాల్లో అన్నిట్లా హ్యాట్రిక్ అంటే 3 బాళ్ళలో ముగ్గురిని అవుట్ చేయడం, 3 గోళ్ళు కొడితే హ్యాట్రిక్. ఆండాళమ్మ కూడా హ్యాట్రిక్ చేసింది. ఈరోజు పాశురంలో, రేపటి పాశురంలో, ఎల్లుండి పాశురంలో గోవిందా హ్యాట్రిక్ అంటే ఈ 3 రోజులు గోవిందా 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 అని పిలుస్తుంది. అంటే పరమాత్మకు అత్యంత ఇష్టమైన పేరు గోవింద. ఎందుకంటే ఆయనకు నందగోప అంటే ఎవరో పెట్టిన పేరు.
దాశరథి అంటే పెట్టిన పేరు, గోవిందా అంటే సంపాదించుకున్న పేరు. ఎట్లా సంపాదించిన పేరు? ఆ గోవర్ధనగిరి ఎత్తినప్పుడు ఆయనకు వచ్చినటువంటి పేరు గోవిందా. గోహో రక్షతేతీతి గోవింద అంటే పర్వతము. గోహనగా ఇంకో అర్థం, పశుపాలకులను కాపాడిన గోవిందుడు, గోవులను కాపాడినటువంటి గోవిందుడు. గోహ అంటే పర్వతం, పర్వతమెత్తందరిని కాపాడినటువంటి గోవిందుడు. అందుకే ఆ గోవింద నామస్మరణ అంత ముఖ్యం. ఈరోజు పాశురంలో కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా అన్నది. అప్పుడు స్వామి అన్నాడా, ఇప్పుడు గుర్తొచ్చిందా నేను గోవిందుడని మీకు? మొన్నటి దాకా ఏమన్నారు? ప్రపంచానికి వచ్చిన వాడా, త్రివిక్రమ, ఇంకేదో పేర్లు పిలుస్తుంది. ఈ సింపుల్ పేరు మీ అందరికీ నేను అవైలబుల్ ఉన్నా అని చెప్పలే. గోవిందుడు అంటే ఎవరు? అందరితో కలిసి ఉన్నవాడు, కులకులంలో అందరితో కలిసి ఉండి అందరినీ కాపాడినవాడు కదా. ఆయనకు అదే పేరు ఇష్టం, సులభత్వం. నిన్న చెప్పుకున్నాం మనం. ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, ఆయన అన్ని చేయగలుగుతాడు, కానీ ఆయన దొరకడు. దొరికేవాయన అన్ని చేయలేడు. ఈయనట్లు కాదు, సులభంగా దొరికేవాడు, మన కోసం అన్నీ చేయగలిగే శక్తి ఉన్నవాడు. అంటే కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా అంటే తనతో కలవనటువంటి వారిని తనతో కలుపుకునేటువంటి గుణములు గల గోవిందుడు. ఏమిటి స్వామి ఇది కలవనటువంటి వాడిని కలుపుకోవడం ఏమిటిది అంటే రాజకీయ నాయకులు కలుపుకుంటారు కదా అందరినీ. ఎట్లా కలుపుకుంటారు? మొదలు మంచిగా చెప్తారు, రావయా అభివృద్ధి చేద్దామంటారు. నరసింహ మనకు చెప్పగలుగుతారు ఎగ్జాంపుల్స్ అన్ని. ఇక అభివృద్ధి, ఆయన అభివృద్ధి మాట వినకపోతే ఏం చేస్తారు? ఏమయ్యా నీ ఇక్కడ వ్యాపారాలు ఉంటాయో కేసులు ఉన్నట్టే అంటారు రెండోసారి. మూడోసారి ఏం చేస్తారు? ఈయనకపోతే ఒకసారి జైలు వేస్తారు, తర్వాత వచ్చి వాడే చేస్తారు. పరమాత్మ కూడా అదే చేస్తాడు. ఇవన్నీ వీళ్ళందరూ నేర్చుకునే కొత్తవి కాదు, ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినవే. పరమాత్మ ఏం చేస్తారు? మంచిగా చెప్తారు. భక్తులు ఎవరు ఉన్నారనుకోండి వాళ్ళందరికీ అనుగ్రహిస్తాడు. ఇక రావణుడు, కంసుడు ఇటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తే ఎన్ని చెప్పినా వినరు. వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్, ఎంతమంది తను విభీషణుడు చెప్తాడు రావణుడికి, అన్నా నువ్వు చేస్తుంది తప్పంటాడు. ఆ విని విభీషణుడు తను నిలగొడతాడు. ఇంకెవరో పోయి చెప్తే వాడిని నిలగొడతాడు. ఎవరెవరు మంచి చెప్తే అందరు నిలగొడతారు. కంసుడు కూడా అంతే కదా, ఆ క్రూరుడు చెప్తాడు, ఆయన వింటాడు, ఆయన మాట విననే వినడు. ఏమైంది లాస్ట్కి? ఇక వీళ్ళు వినరు అంటే ఈ ప్రాణం ఉన్నంత వరకు వీళ్ళు వినరు కాబట్టి ఈ ప్రాణం తీసన్నా వీళ్ళని నాతో కలుపుకుంటా అంటాడు. మొత్తం మీద కలుపుకుంటాడు, వదిలిపెట్టాడు ఎవరిని. తనా పరా భేదం లేదు స్వామికి. మంచిగా విన్న వాళ్ళని నేరుగా కలుపుకుంటాడు, మంచిగా వినని వాళ్ళని శిక్షించి కలుపుకునేటువంటి వాడు పరమాత్మ. అంటే ఉందన్నై పాడి పరై కొండి యాం పేరు సమ్మానం. అయ్యా నీ పేరు వాడినందుకు మాకు సన్మానం జరగాలి కదా. మేము 27 రోజులు వ్రతం చేసినాం, ఇప్పటికీ 26 రోజులు అయింది, ఈరోజు 27 రోజు. మరి లోకమంతా తెలవాలి కదా మేము నిన్ను పొందినట్టు. ఏమిటా సన్మానం అంటే పూర్వమట రామచంద్రుల వారి పట్టాభిషేకం అయిందట. పట్టాభిషేకం అయినప్పుడు దేవతలందరూ కూడా బహుమానాలు ఇచ్చిండ్రు కదా, అట్లా ఒక ముత్యాల మాల ఇచ్చిండట సీతమ్మ వారికి.
సీతమ్మ వారు మరి మాల ఎవరికి ఇవ్వాలి అంటే హనుమంతుల వారికి ఇస్తారట ఆ మాల తీసి. అంటే ఈయనే కదా, ఆయన లేకపోతే వాళ్ళు ఇద్దరు కలిసేవాళ్ళ, సీతారాములు కలిసేవాళ్ళ హనుమంతుడు లేకపోతే? మన హనుమకి ఇవ్వండి అంటాడు. ఈ హనుమంతుడు ఆ మాల వేయగానే ఏం చేస్తాడు? నోటితో కొరికి అన్ని కొరికేస్తాడు, ముత్యాలు ఒక ఒకటి కొరికేస్తాడు. ఏమయ్యా అంటే చేస్తే మాల అంటే దీంట్లో రాముడు ఉన్నాడా సీత ఉన్నాడా అని చూస్తున్నా అంటాడు. అంటే ఆయన రోగం ఏమిటి? సీతారాముడే కావాలి ఆయన, ఈ మాలలు ముత్యాలు ఎందుకు అంటే అట్లా హనుమంతుని భక్తి గుర్తించడం అంతమందిలో అది సన్మానమా కాదా అని ఈ గోపికలు అడుగుతున్నారు. ఎట్లయితే హనుమంతుణ్ణి అప్పుడు గుర్తించినారో ఆ విధంగా మాకు సన్మానం చేయవలసింది. మేము ఈ నోము చేసినాం కాబట్టి మాకు నోము ఫలితాన్ని ఇచ్చి మాకు సన్మానం చేయవలసింది. ఎట్లుండాలి సన్మానం? నాడు పుగయం, నాడు అంటే లోకమంతా కీర్తించినట్టు ఉండాలి సన్మానం. ఏమిటా సన్మానం? సూడగమే తోళ్వళయే తోడే సెవిప్పువే. సూడగమనగా చేతికి ధరించే కంకణం. తోళ్వళై అంటే మనం వెనకటి కాలంలో ఇక్కడ వేసుకుంటారు కదా, వెనకటి కాలంలో ఆడవాళ్ళు డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ చీర పైన ఆభరణాలు పెట్టుకుంటారు ఇక్కడ. అవి తోడే చెవికి పెట్టుకునేవి, చెవి పువ్వే చెవి పైన పెట్టుకునేవి.
భుజకీర్తులు.
ఇదేమయ్య గారు మళ్ళా ఆభరణాల జోలికి వస్తే అమ్మవారు ఇట్లా అడిగిందా, అమ్మవారికి ఈ ఆభరణాలు కావాలనా అంటే ఇక్కడ ఈ చూడగమే అనగా ఏమిటి అంటే నేను ఆచార్యుడి దగ్గర కట్టుబడి ఉన్నాను, ఆచార్యుడి దగ్గర సంకల్పం తీసుకోవడం. తోడే అంటే ఆచార్యుడి దగ్గర సమాశ్రమం పొందడం, పంచ సంస్కారాలను చక్రచక్రం ధరించడం తోడే. తోడుబడయ్యే తోడే అంటే ఆచార్యులు మనకు మంత్రం బోధిస్తారు. చెవి పువ్వే అంటే ద్వయమంత్రం బోధిస్తారు. ఈ నాలుగు కావాలని అడిగింది తప్ప ఆమెమి ఇవన్నీ అడగలేదు. తర్వాత పాడగమే ఎందనయ పల్కలనం వ్యామణి ఓం. అయ్యా ఇంకా మాకు అన్ని ఆభరణాల లిస్టు తెలియదు, నీకు తెలిసినంత లిస్టు మాకు తెలియదు కాబట్టి నీవే ఇవ్వవలసిందన్నీ. సాధారణంగా ఎక్కడన్నా స్త్రీలు బయటికి వెళ్తే మొదట చీర ధరించి నగలేసుకుంటారా, మొదట నగలేసుకొని చీరలు ధరిస్తారా? అమ్మవాళ్ళు ఎవరైనా చెప్పాలి, ఆడవాళ్ళు ఉన్నవాళ్ళు మొదలు నగలు ధరిస్తారా, తర్వాత మొదలు చీర ధరిస్తారా అంటే మొదలు ఏం చూస్తారంటే బీరువాళ్ళు చూస్తారు నగలు ఏమున్నాయి అని, దీనికి తగ్గ చీర ఏముంది అని చూసుకుంటారు. అందుకని నగలు అన్నీ ఉండవు కదా మన దగ్గర, కొన్నే ఉంటాయి నగలు, కొన్నే ఉంటాయి నగలు అన్నీ ఉండవు. చీరలు ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. కానీ ఆ చీరకు దగ్గర నగలేకపోతే అయ్యో చీర బాగుంది అంత సెట్ కాలేదు నగ అంటారు బయటకు పోతే. అట్లా కాకుండా నగలు మంచిగా ఉన్నాయి చూసి దాని దగ్గర చీర కట్టుకుంటే అమ్మా చాలా బాగుంది మ్యాచింగ్, చీర బాగుంది నగలు బాగుంది అంటారు కదా. అట్లా అమ్మవారు అడుగుతున్నది ఏమడుగుతున్నది అంటే ఆడయుడు పో, ఇవన్నీ నగలన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు మేము వస్త్రాలు ధరిస్తాము.
మనం ముందే చెప్పుకున్నాం, నరసింహ ఒకరోజు ఆన్సర్ కూడా చెప్పిండు. పరమాత్మ పేరు గొప్పదా, పరమాత్మ గొప్పనా అంటే పరమాత్మ పేరే గొప్పది అన్నాడు. ఎందుకంటే ఇక్కడ పరమాత్మతో ఉండాలనుకుంటే ఉన్న వస్త్రాలు పోతాయి. గోపికా వస్త్రాపహరణ విన్నాం కదా, ఆయనతోనే ఉండాలి, ఆయనతోనే ఉండాలి అంటే వాళ్ళ చీరలు దొంగిలించి పెట్టిండు ఆయన. పరమాత్మ పేరు చెప్తే ఏమైంది? ఆ ద్రౌపదికి వస్త్రాన్ని ఇచ్చాడు. అంటే ఈయనతోనే ఉండాలనుకుంటే మన దగ్గర ఉన్నాయని పోతాయి, ఆయన పేరు తలుచుకుంటే లేనివన్నీ వస్తాయి. కాబట్టి ఆ గోవిందనామం అంటే ఆడేడు ఓ అదన్ పిన్నే పాల్ సోరు. ఈరోజు ప్రసాదంలో ముఖ్యం. ఇప్పుడు ఇది కాగానే ప్రసాదం పెడతారు అందరూ. నాకు తెలుసు చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఇంకెప్పుడు స్వామి ఎంతసేపు చెప్తావు, ఇక ప్రసాదం రాక మస్తు టైం ఆయే, రోజు తొందరగా అయిపోతుంటే ఈరోజు లేట్ ఆయే, ఇంకా లేట్ చేస్తున్నావు స్వామి నువ్వు అని చెప్పి. అంటే పొంగల్ కాకుండా ఈరోజు పెట్టే ప్రసాదం క్షీరాన్నం. ఈ క్షీరాన్నం ఈరోజు పెడతారు. ఈ క్షీరాన్నం అంటే ఏమిటంటే పాలు వచ్చేసి భోగానికి సంకేతం. మనం రోజు పొంగల్ తింటున్నాం కదా, అది భోగానికి సంకేతం. ఈ రోజు మాత్రమే ఆ క్షీరాన్నం ఎందుకు అంటే మనం భగవద్భక్తిలో అంత లీనం అవ్వాలి. ఆ క్షీరాన్నం కూడా ఎట్లా చేయాలంటే మన ఆదిత్య గారు బాగా చేస్తాడు. అంటే క్షీరాన్నం అంటే అన్నం ఉండాలి. ఒక్క సేరు అన్నం పోస్తే 3 లీటర్ల పాలు పోయాలి, 3 లీటర్ల నెయ్యి పోయాలి. 3 కిలోల నెయ్యి 3 లీటర్ల పాలు పోస్తే ఎట్లుంటది? ఎక్కడన్నా అతుకు బియ్యం మెతుకులు కనిపిస్తాయా? అట్లా బియ్యం మెతుకులు కనిపించకుండా ఉండాలన్నమాట. అంటే ఇది ఏమిటంటే ఈ మన అంటే అమ్మవారు ఎందుకు చెప్పింది ఇవన్నీ అంటే మనకు అర్థమయ్యే భాషలో. ఇప్పుడు పొంగల్ చక్కెర పొంగల్ అని అందరు కళ్ళు తెచ్చుకునేది చూడండి. కొంచెం నిద్రపోదాం అనుకున్న కూడా లేచిండ్రు, అబ్బా ప్రసాదం టైం అయినట్టుంది అయ్యగారు చెప్పింది దీని గురించి అని చెప్పి. అట్లా కూడానే పేద ముయింగవైవారా. ఆ ప్రసాదం తింటుంటే ఎట్లుండాలంటే ఇట్లా చేతిలో ప్రసాదం ఇస్తే ఆ నెయ్యి ఈ మోచేతి నుంచి ధార వారాలి కిందికి, అంత నెయ్యి ఉండాలి ప్రసాదంలో. కూడిరుందు కుళిందేలోరింబావాయ్. అలా ఇక్కడ ఏమిటి భగవద్ అనుభవం, భగవంతుణ్ణి పొందాలనే కాంక్ష. నువ్వు ఇచ్చే ఫలితం మాకు ఎట్లుండాలి, నీ భగవద్ అనుభవం, నిన్ను చూసే అనుభవం మాకు ఎట్లుండాలంటే ఎట్లయితే ప్రసాదం నుంచి ఆ నెయ్యి కారుతూ వస్తుందో ఆ విధంగా మాకు ఎప్పుడు తలుచుకున్నా ఏం తలుచుకున్నా నువ్వే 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 కృష్ణ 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 అనే ఉండాలి తప్ప వేరే కూడా మాకు ఉండకూడదు. ఆ విధంగా మమ్మల్ని అనుగ్రహించుము అని చెప్పినటువంటి భాషణం ఈరోజు అండా.